సిగ్గు శరం అనిపిస్తలేదా? నిన్న చాలామంది కేటీఆర్ వాహనాన్ని అడ్డుకున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు. నేను మంత్రి కొండా సురేఖ విషయంలో జరిగిన ట్రోలింగ్ చాలా తప్పది, అది నేను యాక్సెప్ట్ చేస్తాను. నేను I support Konda Surekha గారు, తర్వాత బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు, వీళ్ళిద్దరికీ సపోర్ట్. వ్యక్తిగతంగా ఒక మంచి హోదాలో ఉండి పదవిలో ఉన్నారు కాబట్టి దానికి మనం విలువ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటి అంటే వ్యక్తిగత జీవితాల మీద ఎప్పుడు మనం ముద్ర వేయకూడదు, మనకు సంబంధం లేదు అది. మనం రాజకీయ పరంగా కొట్లాడదాం, పరిపాలన పట్ల కొట్లాడదాం, వ్యక్తిగత జీవితాలు మనకు సంబంధం లేదాడ. ఎందుకంటే కొండా సురేఖ మంత్రి గారు, ఓ పక్కన పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు, వీళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు. సో ఇలాంటి వ్యక్తులకు మనం గౌరవం ఇవ్వాలి, ఆ పదవుల కోసమైనా గౌరవం ఇద్దాం. సరే, అది జరిగింది, వాళ్ళు స్వారీ చెప్పిర్రు. ఎవరు మా ఎవరు పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, హరీష్ రావు గారు అయితే ఏకంగా చింతిస్తున్నామంటూ కూడా ట్వీట్ చేసిన పరిస్థితి చూస్తాం. మరి ఇలాంటి పరిస్థితులలో ఆల్రెడీ చెప్పిర్రు, ఇంకా సారీ చెప్పాలా ఇంకేదో ఇంకేదో అని ఎందుకు ఈ పిచ్చి ప్రేలాపనలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇబ్బంది పడుతూ మీరు మరో నలుగురిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అంటే ఇక్కడ మీరు రాజకీయం చేయదలుచుకున్నారా, గూండా రాజకీయం చేయదలుచుకున్నారా, లేకపోతే ఏం చేయదలుచుకున్నారు? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నిన్న కేటీఆర్ వాహనాన్ని అడ్డుకున్నారు. అరే నాయనా, మీరు చదువుకున్నోళ్ళేనా? పోస్ట్ గ్రాడ్యుయేటో డిగ్రీో ఇంటరో టీగే పీచో చదువుతారు కదా. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన హరీష్ రావు గారు చాలా క్లారిటీగా కూడా చింతిస్తున్నాను, ఇలాంటి విషయాలు పునరావృతం కాకూడదు, చాలా జాగ్రత్తగా ఉండండి, హద్దులు దాటద్దు అంటూ ట్వీట్ చేసిర్రు కదా. మరి ఇంత క్లారిటీగా చెప్పినాక ఇంకా సారీ చెప్పాలి సోరీ చెప్పాలని ఎందుకు తిరుగుతారా పిచ్చోళ్ళ లెక్క? మీకు హైదరాబాద్లో మోసి, నేను నిజంగా చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళలో ఒక్కొక్కరి ఇల్లులు భవిష్యత్తులో నాకు తెలిసి ఏదో జరుగుతుంది. డిసెంబర్లో ఏదో కాసుకుని ఏదో మూడింది, కానీ ఈ సర్కార్కు డిసెంబర్లో ఏదో మూడింది. నాకు తెలిసి రేవంత్కు మామూలు దెబ్బ ఉండదు. నేను చెప్తున్నా కదా, ఈ ఐదు సంవత్సరాల తర్వాత పాపం ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నేను రాష్ట్ర డీజీపీ జితేందర్ గా జితేందర్ రెడ్డి జితేందర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, భద్రత రెట్టింపు చెయ్యి ముఖ్యమంత్రికి. ఎందుకంటే ఆయన చేసేటి అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలతో పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నాడు. ప్రజలు చాలా కోపంగా ఉన్నారు, బందోబస్తు ఎక్కువ డబల్ చేసుకోరు మీరే. ప్రజలు కోపంగా ఉన్నారు, న్యాచురల్గా చెప్తున్నా నేను. కేటీఆర్ కాన్వాయ్పై కాంగ్రెస్ దాడి, అంబర్పేట పర్యటనలో దారి కాచి వీరంగా మూసీ బాధితులకు భరోసా ఇచ్చేందుకు వెళ్తుండా అటకాయించిన కార్యకర్తలు కారుపైకి ఎక్కి అద్దాంతలు అద్దాల ధ్వంసానికి యత్నం, నిలువరించకుండా పోలీసుల ప్రేక్షక పాత్ర. ఏముంటుంది, ఏమున్నదక్కు అన్నట్టు పోలీసు వాళ్ళది ఏముంటుంది చెప్పు. రాజ్యం ఎవడైతే వాని చేతుల కీలు బొమ్మలైపోతారు. పాపం మేము పోలీసులు, మా ఒంటి మీద యూనిఫామ్ ఉన్నది, ఈ దేశానికి రక్షణ లెక్క, జై జవాన్ జై కిసాన్ లెక్క, అక్కడ ఈ దేశాన్ని రక్షించే ఆర్మీ లెక్క, లేకపోతే ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న లెక్క మేము ఉండలేకపోతాం. ఎందుకంటే మేము కాసుల కకృతి పడతాం, పైన ఒత్తిళ్ళ తందని భయపడతాం, ఎక్కడ మమ్మల్ని ట్రాన్స్ఫర్లు చేస్తారనో భయపడతాం, సస్పెండ్ల వేటుకు భయపడతాం. కానీ నిజాయితీగా మేము పనిచేయం. చట్టాలు పేపర్ వరకే పనిచేస్తాయి, చట్టాలు అక్షరాల వరకే పనిచేస్తాయి, కానీ నిజానికి నిర్భయంగా కూడా మేము నిజంగా కూడా డ్యూటీ చేయలేకపోతున్నాం అనేది వాళ్ళ మనస్సాక్షికి కూడా తెలుసులే. మనం మాట్లాడుకుంటే ఏముంటుంది, ఏముంటుంది అలా.
ఏముంటుంది చెప్పుర్రి. ఇక ఈయనదో కథ. నీ వార్త చదవాలంటే చిరాకులు ఎత్తుంది నాకైతే. అసలు ముఖ్యమంత్రి ఎందుకు ఓటేసిర్రా నాయన? ఆ రైట్ టు రికాల్ అని చెప్తాడు కదా మన తీన్మార్ మల్లన్న. అయ్యా మల్లన్న ఏడునవే గా రైట్ టు రికాల్ ఏందో ఇప్పుడు ఇప్పుడు మాట్లాడే జర. ఆ రైట్ టు రీకాల్ సంగతి ఏంది, ఆ లక్షణం ఏంది, ఆ